బీసీల అభ్యున్నతి ఆర్ కృష్ణయ్యతోటే సాధ్యం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి అంచూరి అరుణ్ కుమార్. న్యూఢిల్లీలోని ఆంధ్రభవన్లో రాష్ట్ర అధ్యక్షులు బోన్ నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఓబీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టడానికి నా వంతు కృషి చేస్తానని, బీసీలు అభ్యున్నతికి నిరంతరం పోరాడుతానని, నేను పదవుల కోసం రాలేదు, బీసీలు ప్రతినిధిగా చట్టసభల్లో అడుగుపెట్టానని, పదవులు ఆశించి రాలేదు, బీసీల గళం వినిపించడానికి వచ్చానని అన్నారు. ఒకప్పుడు నా నేతృత్వంలోని పనిచేసిన బీసీ నాయకులు ఈరోజు ఎంపీలుగాను, ఎమ్మెల్యేలుగాను, ప్రభుత్వ ఉద్యోగులుగాను ఉన్నతమైన స్థితిలో ఉన్నారని అన్నారు. జనాభాలో బీసీలు అధిక శాతంలో ఉన్న చట్టసభల్లో మాత్రం తక్కువగా ఉన్నారని, వచ్చే ఎలక్షన్లో బీసీలు అధిక సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు గాని పోటీ చేసే విధంగా తయారు చేయాలన్నది నా అభిమతమని అన్నారు. బీసీలు కలిసికట్టుగా పోరాడి మన హక్కులు సాధించుకోవాలని అన్నారు. ఈ సమావేశానికి విచ్చేసి సంఘీభావం తెలిపిన రాజ్యసభ సభ్యులు Beeda Mastan Rao, Malkajgiri M P Etela Rajender, Hindupuram M P B K Parthasarathy, Eluru M P Putta Mahesh Kumar Yadav, Chittoor M P D Prasadarao, Kurnool M P B Nagaraju, Anantapuram M P G Lakshminarayana, Nagar Kurnool M P Mallu రవిలు BC గలం చట్టసభలో బలంగా వినిపిస్తున్నారని అన్నారు. జాతీయ బీసీ తూర్పుగోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి అంచూరి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఆర్ కృష్ణయ్య నేతృత్వంలోని బీసీల అభ్యున్నతి కోసం మేమందరం పోరాడుతున్నామని, చట్టసభల్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టే వరకు పోరాడతామని, బీసీలోని అన్ని ఉపకులాలను కలుపుకుని బీసీల హక్కుల కోసం ముందుకు వెళతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి ఏలూరు విజయలక్ష్మి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు Penke Maresh, B C Yuvasena state working president Budida Sarath Kumar, Ganesh, Anil, Pavan తదితరులు పాల్గొన్నారు.
వాట ఇచ్చేందుకు మనం అందరం కొద్దిగా అరవాలి. అరిస్తే తల్లి దగ్గర ఉన్న పిల్లలు అరిస్తేనే తల్లి పాలిస్తుంది. కాబట్టి మనం కూడా గట్టిగా అరిస్తేనే మన వాట మనకు వస్తుంది. ఆకలిస్తే తెలవాలి, ఇలా వాట అడుగుతున్నాం అనేది అర్థం కావాలి. కాబట్టి ఆ దిశ మనం చేయాలి. రెండవది, మనము మన బీసీ ఉద్యమం గురించి కూడా మీ అందరికీ ఒక్కసారి చెప్పాలి. మన ఉద్యమం స్టార్ట్ అయ్యి యాభై ఏళ్ళు అయింది. నేను ఉద్యమం ఏదో ప్రయోజనాల కోసము, వ్యక్తిగత ప్రయోజనం కోసము లేదా బ్లాక్ మెయిల్ కోసం ఉద్యమం చేయలేదు. పేద కులాలు బయటకు రావాలంటే ఏం కావాలి? చదువుకోవాలి.
చదువు ద్వారా మాత్రమే పేద కులాల గౌరవం పెరుగుతుంది, అన్ని రంగాల అభివృద్ధి చెందుతారనే కాన్సెప్ట్. ఇప్పుడు కొద్దిగా మంచిగా మన కొనుగోలు శక్తి పెరిగింది, డబ్బు ఉంది. యాభై ఏళ్ళు వెనక్కి తిరిగి చూడండి మీరు, హాస్టల్లో సీట్ వస్తే తప్ప చదవనటువంటి పరిస్థితి. మీకు ఒక ఉదాహరణ, ఈటల రాజేందర్ టైం దగ్గర చెప్పలేదు కానీ ఈటల రాజేందర్ పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో నేనే తీసుకుపోయి హాస్టల్ చేసి ఆయననే అసెంబ్లీలో చెప్పాడు, ప్రతి మీటింగ్లో చెప్పాడు, ఇక్కడ కూడా చెప్తున్నా కానీ టైం లేదు. అర్జున్ రావు ఏడా విజయవాడ పెద్ద పర్సనాలిటీ, ఆయన పెద్ద నాయకుడు, పెద్ద ఇన్స్టిట్యూషన్ ఆయన. ఆయన ఏడదని మీకు తెలుసా, హాస్టల్ నుండి చదివాడు. అంటే పెద్ద పెద్ద నాయకులు
ఆచార్య ఆచార్య
ఆచార్య కూడా హాస్టల్ నుండి చదివాడు, బీసీ కమిషన్ చైర్మన్, ఇంకా అనేక మంది.
మాజీ ఎమ్మెల్యే
ఎవరు
కృష్ణయ్య.
కృష్ణాయాదవ్ కూడా స్కాలర్షిప్ రాకపోతే చదివేవాడు కాదట. మొన్న మీటింగ్లో చెప్తూ ఉన్నాను, కృష్ణ నాకు స్కాలర్ చిట్టి రాస్తే స్కాలర్షిప్ వచ్చింది, అప్పటికే చదివింది. ఇట్లా ఒక్కటి కాదు, నేను చిట్టి రాసి కొట్లాడి హాస్టల్ పెట్టిస్తే ఇంత పెద్ద మూమెంట్ వచ్చింది. అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల్లో బీసీ ఉద్యమం వచ్చింది. కానీ మూల సమూలమైనటువంటి సమగ్రమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమం కాలేదు. రాజకీయంగానే వాళ్ళు అభివృద్ధి చెందారు, సీఎంలు అయ్యారు, మంత్రులు అయ్యారు. కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల హాస్టళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ, పదిహేను వందల గురుకుల పాఠశాలలు ఉన్నాయి, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్. అదేవిధంగా ముప్పై లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టించారు. ఓ గుడిసెలో వచ్చినటువంటి ఓ కూలినా చేసేవాని పిల్లలు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఇతర రాష్ట్రాల్లో పరిస్థితి లేదు. బీసీ ముఖ్యమంత్రి అయిన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులో ముప్పై ఏళ్ళ నుండి బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ అక్కడ స్కీములు లేవు. మనము ఎజెండాతో మన కులాలు చదివితేనే అభివృద్ధి చెందుతారు. పదవులు వస్తే కొందరికి వస్తాయి, చదివితేనే పదవులు వస్తాయి, చదివితే చైతన్యం పెరుగుతుంది, చైతన్యం ద్వారా రాజకీయంగా డెవలప్ అవుతుంది అనేటువంటి విశాలమైన విజన్ తోటి, దృక్పథంతో ఆనాటి నుంచి చదువు గురించి పోరాడితే ఈరోజు అన్ని రంగాల్లో సమూలమైనటువంటి మార్పులు వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ గ్రహించాలి. ఎక్కడ ఉపన్యాసం ఇచ్చినా చెప్పాలి, మన ఉద్యమము ప్రజల ఉద్యమము, ప్రజల కోసం సమూలమైన మార్పు కోసం, సమాజంలో మౌలికమైనటువంటి మార్పు కోసం మూలాలను ఛేదించి సమాజం లోపల ఉన్న కరడు కట్టిన మూలాచార సాంప్రదాయాల నుంచి ఛేదించి ఓ నవీన సమాజం వైపు భారతదేశాన్ని నిర్మించడానికి చదువు కావాలి. ఈ చదువు చదవాలంటే ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, హాస్టల్ కావాలి, గురుకులాలు కావాలి, స్కాలర్షిప్లు కావాలి, ఫీజులు కావాలి, రిజర్వేషన్లు కావాలి. ఇవన్నీ మనం పోరాడి పెట్టించుకుంటాం. మీరందరూ ఇప్పుడు సింపుల్గా చూస్తున్న ఉద్యమాలు, మీటింగ్స్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదుల డెబ్బై నాలుగుల పెద్ద హాస్టల్ లేవు అప్పుడు. మేము హాస్టల్లో భోజనం కూడా మంచిగా పెట్టేది కాదు. దాదాపు రెండు వందల మందిని అప్పుడు హైదరాబాద్ కలెక్టర్ మీద దాడి చేసి అప్పుడు పెద్ద ఎత్తున కేఎస్ఆర్ ఉంటే కలెక్టర్ ఉంటే ఆయన దాడి చేయించారు. ఆ కలెక్టరేట్ మీద మనకు అప్పటి నుంచి హాస్టల్ స్టార్ట్ అయ్యేది. ఆయన ఆ